రెండు రోజులకు కనీసం ఒక్క పూటైనా ముక్క లేనిదే ముద్ద దిగదు మనకు. అలాంటిది దాదాపుగా చికెన్ తినక నెల రోజులు అవుతుంది. నాలుక ముడుసుకుపోయిందంటే నమ్మండి, ఏది పెట్టినా అద్దంటే అద్దని బయటికే దొబ్బుతుంది. అప్పుడప్పుడు మా ఊరిలో దొరికే గంగ చేపలు తింటూనే ఉన్నాము. అదేంటో గాని చికెన్ కున్న టేస్టే వేరు కదా, అందుకోసమని నాటుకోడి లైట్ సూప్ పర్ఫెక్ట్ మసాలా ఐటమ్స్ తోని ఈ వీడియోలో చూపించబోతున్నా. ఒకసారి మీకు నచ్చితే ఖచ్చితంగా ఇలాగ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి నాలుగు ఇలాచీలు, ఒక నాలుగైదు లవంగాలు, చెక్క, అనాస పువ్వు, జాపత్రి ఈ మొత్తం మసాలా దినుసులు కడాయిలో వేసిన తర్వాత దీంట్లోకి కొంచెమన్ని గుండు మిరియాలు తీసుకుందాము. నాటుకోడిలో మిరియాలు వేస్తే చాలా బాగుంటాయి, ఖచ్చితంగా వేసుకోండి. తర్వాత వీటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో చక్కగా వేపిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు తీసుకోండి. ధనియాలను ఇంకా చక్కగా లో ఫ్లేమ్లో వేపాలి.
మనం
ఇప్పుడు మసాలా దినుసులు వేపినా గానీ లో ఫ్లేమ్లోనే వేపాలి, ఎందుకంటే లోపల దాకా వేగుతుంది మసాలా, మంచి స్మెల్ వస్తుంది. అందుకోసమని ఇలాగ చక్కగా లో ఫ్లేమ్లో వేపండి. మసాలా బాగా వేగిన తర్వాత కొంచెం అంతా గసాల వేయండి. గసాల వేసి ఒక అర నిమిషం పాటు అలాగ వేపి తీసుకోండి, ఎందుకంటే గసాల తొందరగా వేగుతుంది, అందుకోసమని. గ్యాస్ అయితే సిమ్లోనే ఉంచండి. చూడండి, ఇలాగ చక్కగా వేపిన తర్వాత తీసేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనము ఒక ఏడెనిమిది బాదం పప్పులు తీసుకుందాము.
ఇప్పుడు
తర్వాత దీంట్లోకి కొంచెం అంత ఎండు కొబ్బరి ముక్క, అలాగే ఒక ఏడెనిమిది జీడిపప్పులు ఇంకా తీసుకుందాము. వీటినన్నింటిని కడాయిలో వేసి పొయ్యి మీద పెట్టి చక్కగా దోరగా వేపాలి లో ఫ్లేమ్ లో. ఎండు కొబ్బరి ఇలాగే వేయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, అప్పుడే చక్కగా వేగుతుంది. దీంట్లోకి జీడిపప్పు, బాదం పప్పుకు బదులుగా పల్లీలు ఇంకా వేసుకోవచ్చు. మీరు కావాలంటే పల్లీలనే తీసుకోండి. ఇలాగ చక్కగా వేపిన తర్వాత పక్కన పెట్టి ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా వేపిన మసాలా వేసుకుందాము. మసాలాని ఒకసారి చక్కగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. తర్వాత వేపి పెట్టిన జీడిపప్పు, బాదం పప్పు కుడక ముక్కలు వేసి నీళ్లు వేయకుండా పొడి పొడిగానే చక్కగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసి తీసుకోవాలి. రవ్వలు రవ్వలుగా లేకుండా ఇలాగ మెత్తగా అయ్యేట్టుగా చూసుకోండి. ఇలాగ మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మసాలాని పక్కన పెట్టుకొని కొంచెం పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను కట్ చేసి పెట్టిన నాటుకోడి ఒక కిలో తీసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత పసుపు వేసుకుందాము. అలాగే మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్లు వేస్తున్నా. తరువాత సరిపడేంత ఉప్పు వేసి కొంచెం అంత నూనె వేసి ముక్కలని బాగా కలిపి తీసుకోవాలి. ఉప్పు కారము చక్కగా పట్టేంత వరకు బాగా కలిపి ఒక అర్ధ గంట పాటు పక్కన పెడదాము, ఎందుకంటే ఉప్పు కారం ముక్కకు చక్కగా పడుతుంది, అందుకోసమని. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి నూనె వేసుకుందాము. నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చికెన్లా, అందుకోసమని నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను ఇంకా వేసి వీటి నుండి పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి బాగా కలుపుతూ వేపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము అప్పటిదప్పుడు దంచి వేసినామంటే కూర మరింత టేస్ట్ వస్తుంది, అందుకోసమని ఫ్రెష్గా దంచి వేసుకోవాలి. ఇలాగ చక్కగా మొత్తం అంతా కలర్ మారిన తర్వాత ఇప్పుడు దీంట్లో కలిపి పెట్టిన చికెన్ వేసుకోవాలి.
చికెన్ మొత్తం ఇంకా వేసి బాగా కలుపుతూ నీరు బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి చక్కగా ఉడికించాలి. నీళ్ళైతే వేయకండి. చికెన్లో ఉన్న నీరు బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి బాగా కలిపి ఉడికించాలన్నమాట. ఇప్పుడు ఇలాగ బాగా కలిపిన తర్వాత దీంట్లోకి కొంచెం అంత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసి మరొక్కసారి బాగా కలిపి మూత పెట్టి దీన్ని బాగా ఒక రెండు మూడు నిమిషాలు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించాలి. చికెన్లో ఉన్న నీరు మొత్తం అంతా బయటకు వచ్చి మళ్ళీ ఇనికేంత వరకు ఇలాగ ఉడికించినామంటే ముక్క మరింత టేస్ట్ వస్తుంది. అందుకోసమని ఇలాగ చక్కగా బాగా కలుపుతూ ఉడికించండి. ఒక రెండు మూడు నిమిషాల వరకు ఇలాగ ఉడికించిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు వేసుకోండి. నేనైతే ఇక్కడ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు వేసుకుంటున్నా. నీళ్లు వేసి పైనుండి మూత పెట్టి ముక్క బాగా ఉడికేంత వరకు ఉడికించిన తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా మిక్సీ పట్టిన మసాలా పొడి మొత్తం ఇంకా వేసుకోవాలి. మసాలా పొడి మొత్తం అంతా వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత పైనుండి మూత పెట్టి మరొక మూడు నాలుగు నిమిషాల వరకు ఉడికించినామంటే మసాలా ఫ్లేవర్ ఇంకా ముక్కకు బాగా పడుతుంది. అలాగే సూప్ ఇంకా చిక్కగా వస్తుంది. మసాలా వేసిన తర్వాత మీరు కావాలంటే ఇంకా దగ్గరకు వచ్చేంత వరకు ఇంకా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసి మరొక నిమిషం పాటు మూత పెట్టి దించేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో. నాటుకోడిలో మీకు ఇష్టమైన ఐటమ్స్ ఏంటో కామెంట్ చేయండి. నాకైతే కాళ్ళు పైన ఉండే స్కిన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి.